హలో అండి, welcome back to Ramana's kitchens. ఈ వీడియోలో టేస్ట్లో మటన్తో పోటీ పడే మిల్ మేకర్ కర్రీని సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ మిల్ మేకర్ కర్రీ వెజిటేరియన్స్కి ఒక మంచి ప్రోటీన్ ఆప్షన్ అని కూడా చెప్పచ్చు. రైస్, రోటీ, బిర్యానీ ఎందులోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఉండే ఈ కర్రీ ప్రిపరేషన్ని చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు వాటర్ వేసుకుని ఇలా బాయిల్ చేసుకోండి. వాటర్ అనేది ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా సోయా చంక్స్ అంటే మిల్ మేకర్ని వేసుకొని వీటిని రెండు నిమిషాల పాటు బాయిలింగ్ వాటర్లో ఉడికిస్తే సరిపోతుంది. ఓవర్ కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా బాయిలింగ్ వాటర్లో రెండు నిమిషాల పాటు ఉడికిస్తే మెత్తబడిపోతాయి. ఇప్పుడు వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్ట్రైనర్లోకి వడకట్టేసుకోండి. ఫాస్ట్గా చల్లారిపోవడానికి వీటి మీద కోల్డ్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ వేసుకొని వాటర్ అంతా స్ట్రెయిన్ అయ్యేంత వరకు ఇలా ప్రెస్ చేస్తూ వాటర్ని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా చెక్క, ఒక లవంగం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసి కొద్దిగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసి ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేది ఫ్రై అయ్యేలోపు ఈ కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా చెక్క, రెండు లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా జీడిపప్పు పలుకులు, అలాగే ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకుని వీడియోలో చూపించిన విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటో ముక్కల్ని అలాగే రెండు టేబుల్ స్పూన్ల పెరుగును కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా ఇలా మిక్సీ పట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఫ్రై అయిన ఉల్లిపాయలోకి కొద్దిగా పచ్చిమిర్చి ముక్కల్ని అలాగే కరివేపాకును వేసుకొని లైట్గా ఫ్రై చేయండి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. హాఫ్ కప్ దాకా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసి ఒక లిడ్తో క్లోజ్ చేసి టొమాటో ప్యూరీ అనేది మగ్గేంత వరకు ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోండి. ఇలా ఆయిల్ పైన తేలుతున్నప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి.
మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నీ కూడా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసేసుకొని హాఫ్ కప్ దాకా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లిడ్తో క్లోజ్ చేసి మగ్గించుకోండి. ఎక్కువసేపు మగ్గించకండి, ఒక రెండు నిమిషాల పాటు మగ్గించి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని పక్కకు తీసేయండి. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే రైస్లోకైనా, బిర్యానీ అయినా, రోటీ అయినా ఏదైనా కూడా మటన్ టేస్ట్తో పోటీ పడుతూ చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఈ ప్రోటీన్ ఫుల్ మిల్ మేకర్ కర్రీని ట్రై చేసి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.